తుర్కియాకు చెందినటువంటి సెలెబీ కంపెనీ మన దేశంలో పది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోన సెక్యూరిటీ క్లియరెన్స్ చేస్తాయి. భద్రతా ఏర్పాట్లని ఇవి చూసుకుంటాయి అన్నమాట. భద్రతకు సంబంధించినవి ఇవి క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత విమానాలు కదలాలి. అసలు తుర్కియే కంపెనీకి ఇవ్వడమే ఒక దరిద్రం. సరే, కారణాలు ఏమైనా కావచ్చు. నిజానికి పహల్గామ్ దాడి నుంచే ఎర్డగాన్ కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. మనకి సంఘీభావం తెలపకపోగా మళ్ళీ పాకిస్తాన్ పై సపోర్ట్ చేశాడు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ వైపే ఉన్నాడు. మనం ఎంతో సహాయం చేశాం రెండు వేల ఇరవై మూడు ఆ ప్రాంతంలో, అయినా సరే అవన్నీ మర్చిపోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలని భారత ప్రభుత్వం వెంటనే ఏం చేసిందంటే పౌర విమానయాన సంస్థ నుంచి వీళ్ళకైతే ఈ సెక్యూరిటీ క్లియరెన్స్కి సంబంధించినంత అనుమతులు రద్దు చేసింది. దీంతో సెలీబీ కంపెనీ ఏం చేసిందంటే ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించింది. ఎందుకంటే ప్రధానమైనటువంటి ఆఫీస్ అక్కడే ఉంది, ఢిల్లీలో ఉంది కాబట్టి ఢిల్లీ హైకోర్టులోనైతే దీని గురించి పిటిషన్ దాఖలు చేసింది. దాంతో ఇప్పుడు హైకోర్టు దీని గురించి పూర్తిగా తెలుసుకొని ఈ యొక్క పౌర విమానయాన సంస్థ ఏదైతే రద్దు చేసిందో అనుమతులు, ఆ సెక్యూరిటీ క్లియరెన్స్కి సంబంధించినటువంటి అనుమతుల్ని ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు కూడా దాన్ని సమర్థించింది. ఇది కరెక్టే. దేశ భద్రతకి సంబంధించినంత వరకు ఇలాంటివి ప్రభుత్వాలు చేసినప్పుడు దానికి కోర్టులు అనుమతించాలి, కోర్టులు వాటిని బలపరచాలి అంటూ ఇప్పుడు హైకోర్టు చెప్పడంతో సెలేబీ కంపెనీకి చొక్కెదురైంది. అసలు ఈ తుర్కియే కావచ్చు లేకపోతే ఇతర దేశాలకు సంబంధించినటువంటి కంపెనీలకి ఈ భద్రత క్లియరెన్స్ ఇవ్వడమే తప్పు. సరే, తప్పో ఒప్పో, నిజానికి బయట దేశాలకు సంబంధించినంత వరకు ఇలాంటి సంస్థలకి, అంటే బయట దేశ సంస్థలకి మన యొక్క సెక్యూరిటీ భద్రత ఇవ్వడమే తప్పు. అయితే ఇచ్చింది పక్కన పెడితే వాళ్ళు కనీసం ఆ ఇదైనా చూపించారా? ఇది ఎర్డగాని యొక్క కూతురు నిర్వహిస్తున్నటువంటి కంపెనీ. వీళ్ళకి ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చారు. దాదాపు ఈ కంపెనీలో పదివేల మంది పనిచేస్తే కేవలం ఈ సెక్యూరిటీ క్లియరెన్స్లోనే మూడు వేల ఎనిమిది వందల మంది పనిచేస్తారంట ఈ పది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించినంత వరకు. చూడండి, నాలుగు వేల మందిని మనం పెంచి పోషిస్తున్నాం, వీళ్ళకి ఈ విధంగా డబ్బు ఇస్తున్నాం. ఇక్కడ నుంచి డబ్బు అంతా తుర్కియాకి వెళ్తుంది, అక్కడ నుంచి ఉగ్రవాదులకి ఎంతమందికి వెళ్తుందో మనకు తెలియదు. కానీ ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ జరిగిందో వీళ్ళు ఉగ్రవాదులకు ఇస్తున్నారని మనకు స్పష్టంగా తెలుస్తుంది. మనకి వాళ్ళకి ట్రేడింగ్ ఒక ఏడు బిలియన్ డాలర్లు ఉంటుంది. అందులో కూడా మనమే ఎక్కువగా టూరిజం అని, అక్కడ నుంచి వస్తువులు దిగుమతులని చేసుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు వాటన్నింటికి గండి కొట్టుకుంది తుర్కియే పాకిస్తాన్తో కలిసి. ఈ రోజు ఎర్డగాన్ లోపల లోపల కుమిలిపోతున్నాడు, కానీ బయటికి మాత్రం బాగానే ఉన్నాడు. ఇప్పటికీ పాకిస్తాన్కి సపోర్ట్ అంటున్నాడు, కానీ లోపల మాత్రం కుమిలిపోతున్నాడు. లోపల ఉన్నటువంటి చాలా మంది, అంటే టర్కీ టర్కీ దేశంలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా ఇప్పుడు ఎర్డగాన్ మీద విరుచుకుపడుతున్నారు. ఎందుకంటే భారతదేశంలో దాదాపు నలభై శాతం మంది టూరిస్టులు ఆగిపోయారు, ఇరవై శాతం మంది ఏమొచ్చేసి తర్జన భర్జన పడుతున్నారు, మిగతా నలభై శాతం మంది వెళ్తున్నారు. అందులో చాలా మంది భారతదేశం అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా మన దేశంలో, వాళ్ళందరూ వెళ్తున్నారు, వెళ్ళి దాన్ని పెంచి పోషిస్తారు. అక్కడనే కాదు, మాల్దీవులు కావచ్చు. మాల్దీవులు అయితే అసలు మన దేశం గురించి మన వాళ్ళకి అసలు పూర్తిగా తెలియనే తెలియదు. ఈ సెక్యులర్ హిందువులకి, మా హిందువులే వెళ్ళిపోతున్నారు అక్కడికి. అసలు మాల్దీవులు ఏం జరిగింది కూడా వీళ్ళకి తెలియదు. ఎంత నెత్తినోరు కొట్టుకున్నా అర్థం కాదు వాళ్ళకి. ఇప్పుడు సెలెబీ కంపెనీకి చుక్కెదురైంది ఓకే, కానీ కోర్టులో వాళ్ళు కేసు వేసినంత వరకు మనం చూసారా ఎంత స్వేచ్ఛ ఇచ్చాం మనం. బయట దేశాలు మన మీదకి వచ్చి మన మీదే కేసులు వేసే పరిస్థితికి మనం తీసుకొచ్చాం. ఇది మన దేశ దౌర్భాగ్యం. ఇప్పుడిప్పుడే మారుతున్నాయి దేశ పరిస్థితులు.